Hi friends, good evening. Welcome to my channel.
ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. కొంచెం బిజీ అండ్ పిల్లలకి హాలిడేస్ అటు ఇటు తిరగటం వల్ల వీడియోస్ అయితే లేట్ అయ్యాయి అనమాట. ఇక్కడైతే మేము పిల్లలకి హాలిడేస్ అయితే ఇచ్చారు. ఇంకా ఊరైతే వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది వ్లాగ్లో అయితే చూసేయండి. పిల్లలకైతే మాకు లాస్ట్ మంత్ హాలిడేస్ అయితే ఇచ్చారండి. ఏప్రిల్ మేము 11th మధ్యాహ్నం నుంచి ఊరైతే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అంటే హైదరాబాద్ trip అయితే వెళ్తున్నాం అనమాట. కొంచెం మాకు కూడా వర్క్ అనేది ఉంది. నెక్స్ట్ వచ్చేసి గెట్ టుగెదర్ కూడా ఉందన్నమాట మా ఫ్రెండ్స్ అందరితో. అందుకని చెప్పేసి ఇక్కడైతే బయలుదేరామన్నమాట అండి. ఇదొక స్మాల్ వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా గెట్ టుగెదర్లో మేము ఎలా ఎంజాయ్ చేసాము, మేము ఎక్కడికి వెళ్ళాము, ఫస్ట్ ఎవరింట్లో దిగాము ఏంటి అన్నది నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి మేము 11th అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. 12th అయితే ఇంకా మా ఫ్రెండ్ దగ్గర అయితే ఉన్నాము. ఆ ఫ్రెండ్ ఎవరు ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే రివ్యూ చేస్తాను అనమాట. ఇంకా ఇక్కడైతే 11th afternoon అయితే బయలుదేరామండి. ఇంకా మా హస్బెండ్ కూడా లీవ్ అయితే పెట్టుకున్నారు. కొంచెం పర్సనల్ వర్క్ అయితే ఉంది, ఇంకా గెట్ టుగెదర్ కూడా ఉంది అని చెప్పేసి ఓకే వస్తాను అని చెప్పి చెప్పామన్నమాట. ఇంకా పర్సనల్ వర్క్ అనేది గెట్ టుగెదర్ అయిపోయిన తర్వాత అయితే చూసుకున్నాము. అది కూడా నేను త్వరలోనే అయితే ఎందుకు వెళ్ళాము ఏంటి అనేది కూడా చెప్తాను. కానీ ఇంకా నెక్స్ట్ బ్లాగ్లో అయితే ఏ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాము, మేము ఎలా ఎంజాయ్ చేసాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. ఇక్కడైతే మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా ట్రైన్ అయితే రాకముందే ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే ఎప్పుడు కూడా ఉంటామన్నమాట. ఇక్కడైతే మేము వచ్చేసి కాచిగూడ ట్రైన్కి అయితే వెళ్తున్నామండి. హైదరాబాద్ ఎప్పుడు కూడా మేము లాస్ట్ టైం కూడా వెళ్ళాము. ఇది సెకండ్ టైం trip అయితే వెళ్తున్నాం అనమాట. లాస్ట్ టైము గెట్ టుగెదర్కి, నెక్స్ట్ వచ్చేసి మా అత్తయ్య గారిని అయితే చూడటానికి వెళ్ళాము. ఈసారి మా పర్సనల్ వర్క్ ఉండటం వలన నెక్స్ట్ వచ్చేసి గెట్ టుగెదర్ కూడా అన్నారు. అన్నీ కూడా మనకేంటంటే పక్క పక్కనే ఉన్నాయి కాబట్టి ఇంకా పర్సనల్ వర్క్ ఇవన్నీ చూసుకోవడానికి ఈజీగా అయితే ఉంటుంది కదా. ఇంకా ఇక్కడైతే ట్రైన్ అయితే వచ్చిందనమాట.
లేదురా,
ఇంకా పిల్లలు కూడా చాలా బాగా వెయిట్ చేస్తున్నారు. హాఫ్ అన్ అవర్ అయితే నుంచున్నాం అనమాట. ఎప్పుడు కూడా ముందే ఉంటామండి, ఎందుకంటే ఒక్కోసారి ట్రైన్ లేట్ అవ్వచ్చు, మనం లేట్ అయితే ఇబ్బంది కదా.
తీసేసా.
ఇంకా మేము ఎప్పుడైనా కూడా ట్రైన్లో lower berth and window seat అయితే చేసుకుంటాము, పిల్లలు ఉన్నారు కాబట్టి. ఇంకా ఈసారి అయితే 1 మంత్ ముందే చేసుకున్నాం, కానీ అప్పర్ అయితే వచ్చిందనమాట. ఇంకా అప్పర్ రావటం కూడా మాకు కూడా కొంచెం బెటర్ అండి, ఎందుకంటే లాంగ్ కాబట్టి అప్పర్లో ఉంటే మనకి కొంచెం సెక్యూరిటీ కూడా ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడైతే టైం పాస్ అవుతుందని చెప్పేసి పూలు అయితే కడుతున్నాను. అప్పర్ బెర్త్లో ఎప్పుడు కూడా ట్రావెల్ చేయలేదు, ఈసారి అయితే చాలా బాగా అనిపించింది. ఇంకా మేమైతే కాచిగూడలో అయితే దిగేసాము. కాచిగూడ దిగిన తర్వాత ఇంకా మా ఫ్రెండ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. నెక్స్ట్ వ్లాగ్లో ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది కూడా షేర్ చేస్తాను.
వీడియో అనేది ఇక ఇది ఒక చిన్న మినీ వ్లాగ్లో అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే ఫ్రెండ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఎవరు ఆ ఫ్రెండ్ ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే పోస్ట్ చేస్తానండి. మీ అందరికీ ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది
మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే like, share and subscribe. Thank you for watching. ఇంకో వీడియోతో ముందుకు వచ్చేస్తాను.